పోయేదే అడ్డదారులు, చెప్పేవి నీతులు, చేసేవి శ్రీరంగం ఆటలు. తాజాగా తెలుగుదేశం పార్టీలో గతంలో నుంచి కూడా చూస్తే ఎప్పుడూ కూడా తెలుగుదేశం పార్టీ పెద్దల ప్రమేయం అన్ని చోట్ల ఉంటుంది. తాజాగా విశాఖపట్నం కేంద్రంగా భారీ ఎత్తున 25,000 కిలోల డ్రగ్స్ అడ్డంగా ఇంటెలిజెన్స్ దొరకపట్టుకున్నప్పటికీ తాజాగా మాత్రం టీడీపీ దొంగలం మేము కాదు, మేము దొరలం అన్నట్టుగా ఫోజులు కొడుతుంది. ఆది నుంచి కూడా ఇంతే, చేసేవన్నీ చేస్తారు, తిరిగి ఆ బురద పక్క వాళ్లకు చల్లడంలో వీళ్ళు సిద్ధహస్తులు. అందులో కీలక పాత్ర పోషిస్తున్న chandrababu నాయుడు మాత్రం అమోఘమని చెప్పాలి. పిల్లనిచ్చిన మామ ఎన్టీఆర్ను వెన్నుపోటు పొడిచిన మొదలు ఇక రాజకీయాలంటే పొడవడమే అనుకున్నారే ఏమో, పక్కవాడిని తొక్కడం, పైకి లేవడం, ఇదే chandrababu ఎజెండా. ఎవడైనా ఏమన్నా అనుకోండి, మన లైన్ మాత్రం ఇదే అన్నట్టుగా తాను అడుగులు వేస్తున్నారు. 40 ఏళ్ల చరిత్ర అంటుంటాం కదా, తిరిగి వెనక్కు చూస్తే మాత్రం మోసాలు, దగాలు, ఇలా అడ్డంగా వ్యాపారాలు ఇవే కనబడతాయి. తాజాగా బ్రెజిల్ నుంచి తెప్పించిన 25,000 కిలోల డ్రై ఈస్టులో డ్రగ్స్ కలిపి విశాఖ పోర్టులో పట్టుబడిన డ్రగ్స్ వ్యవహారంలో ఇప్పుడు అన్ని వేళ్లు నారా, నందమూరి, దగ్గుపాటి కుటుంబాల వైపే చూపిస్తున్నాయి. ఈ మూడు కుటుంబాలు ఇప్పుడు టార్గెట్గా కాదు, దొంగలలాగా కనబడుతున్నారు. డ్రగ్స్ తెప్పించడంలో పాత్రధారి సంధ్య ఆక్వా సంస్థ ఎండి కూనం కోటయ్య చౌదరి అయితే సూత్రధారులు తెలుగుదేశం పార్టీ నేతలే అని చెప్పాలి. chandrababu నాయుడు, పురంధేశ్వరి, బాలయ్య చిన్నల్లుడు భరత్లతో ఈ వ్యాపార వ్యక్తిగత బంధాలు ఉంటే తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత అలపాటి రాజాతోనూ కోటయ్య చౌదరితో ఉన్న ఆర్థిక బంధం వెలుగులోకి వచ్చింది. డ్రగ్స్ దందాలో కూనం వీరభద్ర చౌదరి, ఎండి కోటయ్య చౌదరి ప్రధాన పాత్రధారులుగా కాగా సూత్రధారులు అందరూ తెలుగుదేశం పార్టీ, బీజేపీలోని టీడీపీ కోటరీ సభ్యులే. ఎటు చూసిన టీడీపీ సభ్యుల పాత్ర చాలా ఎక్కువగా కనబడుతుండడం విశేషం. డ్రగ్స్ దందాకు ఆర్థిక, రాజకీయ అండదండలు అందించడం, ఇక్కడికి చేరాక మార్కెటింగ్ వ్యూహం అంతా తెలుగుదేశం పార్టీ, బీజేపీలోని టీడీపీ పెద్దల కోటరీ నుంచే జరుగుతుందట. సంధ్య ఆక్వా కంపెనీ ఏర్పాటులో దగ్గుపాటి పురంధేశ్వరి కుమారుడు చెంచురాం భాగ్యస్వామి. ఆ తర్వాత కంపెనీని 3 విభాగాలుగా విభజించి అంతర్జాతీయ స్థాయిలో వ్యాపారం చేస్తున్నారు. ఈ వ్యాపారం వెనుక డ్రగ్స్ స్మగ్లింగ్ లోగుట్టు దాగుందని సిబిఐ సోదాల్లో ఇప్పుడు బట్టబయలైంది. chandrababu నాయుడుకు అత్యంత సన్నిహితులు, తెలుగుదేశం పార్టీ ముఖ్య నేతలు, వారి వారసులతో సంధ్య ఆక్వా కంపెనీ కోటయ్య చౌదరికి సన్నిహిత సంబంధాలున్నాయని ఇది కూడా తేలిందట. ఇన్ని వేళ్లు అటువైపు చూపిస్తున్నప్పటికీ chandrababu, టీడీపీ పెద్దలు మాత్రం దీన్ని అధికార పార్టీకి అంటపెడుతున్నారు. jagan చేపిస్తున్నాడు, jagan దందా చేస్తున్నాడు అంటూ పిచ్చి కూతలు కూస్తున్నారు. అసలు వైసీపీ నాయకులకు కానీ, జగన్మోహన్ రెడ్డి గారికి కానీ, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారికి సన్నిహిత సంబంధాలున్న ఏ వ్యక్తికి కానీ ఇందులో ఎక్కడైనా ఈ లింక్ ఉందా, కనెక్షన్ ఉందా? మొత్తం ఇక్కడ నారా, నందమూరి, దగ్గుపాటి ఈ మూడు కుటుంబాలకు చెందిన వ్యక్తుల ప్రమేయంతో పాటు తెలుగుదేశం పార్టీలో ఉన్న సీనియర్ నేతలు దీంట్లో డైరెక్ట్గా కనెక్షన్ ఉన్నట్టుగా తెలుస్తోంది. వీళ్లకు వీళ్లకున్న సత్సంబంధాలు ఎక్కడ బయటపడతాయో అన్న భయంతో దాన్ని దొరికిన వెనువెంటే అటాక్ ప్రారంభించిందని చెప్పాలి టీడీపీ. పక్క వాళ్ళపై బురద జల్లడం, ఇలా జల్లడం వాళ్ళకు అలవాటే. మాది నుంచి చల్లడం తెలుసు కాబట్టి ఏదైతే అదైంది, చల్లితి రాజకీయంగా కొట్టుకునేదాలా దాన్ని తీసుకెళ్తారు. తాజాగా దామచర్ల సత్య ఒంగోలు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి దామచర్ల జనార్దన్ సోదరుడు రాయపాటి జీవన్, తెలుగుదేశం పార్టీ మాజీ ఎంపీ రాయపాటి సాంబశివరావు తమ్ముడు గోపాలకృష్ణ కుమారుడు లావు కృష్ణదేవరాయలు అంటే నరసరావుపేట టీడీపీ ఎంపీ అభ్యర్థులతో గూఢ పురాణాన్ని చేస్తున్నారని వెలుగులోకి వచ్చింది. chandrababu నాయుడుకు దామచర్ల జనార్దన్ అత్యంత సన్నిహితుడు కాగా ఆయన సోదరుడు దామచర్ల సత్య lokesh కోటరీలో కీలకంగా ఉన్న వ్యక్తి. వీరంతా తరచూ విదేశీ పర్యటనలు చేస్తుంటారు, అక్కడే కలుస్తుంటారు, ముసుగులో వ్యాపార వ్యవహారాలు అన్నీ సాగిస్తూ వస్తుంటారు, కలిసి ఎంజాయ్ చేస్తారనే ఫోటోలు కూడా 2 రోజులుగా హల్చల్ చేస్తున్నాయి. బయటకు పడ్డ ఫోటోలు అవే. chandrababu సన్నిహితుడుగా పేరున్న అలపాటి రాజాకు సంధ్య ఆక్వా కంపెనీ కూనం వీరభద్ర చౌదరి, కోటే చౌదరీలు కలిసి ఎన్నో వ్యాపార లావాదేవీలు నిర్వహించినట్టుగా కూడా తేలింది. మొత్తంగా బ్రెజిల్ నుంచి తెప్పించిన డ్రగ్స్ దందాలో పాత్రధారుడైన సంధ్య ఆక్వా కంపెనీతో ఈ chandrababu, పురంధేశ్వరి కుటుంబాల సభ్యులు కోట్రీలకు సన్నిహిత సంబంధాలున్నాయన్నది మాత్రం ఇప్పుడు అడ్డంగా దొరికిన సత్యం. ఇప్పుడు దీన్ని తిప్పికొట్టేదానికి ఏవేవో చెబుతున్నారు, ఏదేదో మాట్లాడుతున్నారు. కానీ మాకు సంబంధం లేదు, మాకెలా సంబంధం ఉంటుందని మాత్రం ఎవరూ చెప్పడం లేదు. ఎందుకంటే అందరూ వీళ్లకు లింక్ ఉన్న వ్యక్తులే, అందరూ ఇందులో పాత్రధారులే. కానీ వెనువెంటనే దీన్ని తిప్పికొట్టే ప్రయత్నంలో భాగంగా అడ్డంగా jagan పైన, jagan ప్రభుత్వం పైన వేస్తూ ఆగమాగం చేసే కార్యక్రమం మొదలుపెట్టారు. ఇక్కడ ప్రజలు ఒకటి గమనిస్తున్నారు, మంచేంటి చెడేంటి అనేది ప్రజానీకం ఎప్పటికప్పుడు చూస్తూనే ఉంది. tdpparty ని నమ్మే పరిస్థితి కాదు కదా, chandrababu లాంటి వ్యక్తులను చచ్చినా నమ్మమంటుంది ప్రజానీకం అంతా కూడా. ఏదేమైనా ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి.